హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. పిజ్జాతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. ఈ రెసిపీకి ఊ అంటారా మీరు? ఊ అంటారా? ఊ అనాల్సిందేనండి. ఇక్కడ ఏమిటి మరి పిజ్జా అండి. పిజ్జా బేసు అమ్ముతారండి, బ్లింకిట్లో కానీ అమెజాన్లో కానీ అమ్ముతారు. ఆ పిజ్జా బేసులు తెప్పించుకోవడమే. 2 2 4 అనమాట. అవి తెప్పించాను. ఇదేమో ఇది చీజు, ఉల్లిపాయలు, టమాటాలు, చీజు, ఉల్లిపాయ, సిమ్లా మిర్చి, ఇదేమో ఏమిటది పన్నీరు, పాస్తా, పిజ్జా పాస్తా అంటే రాసేది. ఇది మొక్కజొన్న విత్తులు, స్వీట్ కార్న్. ఇదేమో చాకు కట్ చేసేది, పిజ్జా కట్ చేసేది విడిగా ఉంటుందండి. పిజ్జా రెడీ పెట్టుకున్నాము. అదిగో కట్ చేసేది. అదిగోండి, పిజ్జాకి ముందు ఆ పాస్తా రాయాలి. పిజ్జా పాస్తా అడుగును రాయాలి, పేస్ట్ లాంటిది. అంటే కారం కారంగా ఉప్పు ఉప్పుగా ఉంటుందండి ఇది. అది అడుగును పట్టించేసి చివరిదాకా పట్టించేసుకోండి. చివరిదాకా పట్టించేసి ఇక ఒక్కొక్కటి వేయాలి. చీజు ఫస్ట్ చీజ్ బాగా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి కదండి చేసుకునేది, అందుకని ఎక్కువే వేసుకోండి. ఇప్పుడేం మనం పొదుపేం చేయక్కర్లేదు. రెసిపీలు చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేయండి, టమాటాలు వేయండి,
కొద్దిగా వేస్తే.
ఆ సిమ్లా మిర్చి వేసుకోండి. ఆ పన్నీర్ ముక్కలు అక్కడక్కడ పెట్టండి. మళ్ళీ చీజ్ వేయాలి.
అంతే. మళ్ళీ చీజ్ వేసేసి మళ్ళా అదే ఆ చీజ్ అంతా మళ్ళీ వేయాలి. ఆ పన్నీర్ పైన చీజ్ వేయాలి. బాగా వేసేయండి. కార్న్ ఫ్లేక్స్, సరే చిల్లీ ఫ్లేక్స్, ఆ చిల్లీ ఫ్లేక్స్ బాగా వేసేయండి. మనకు కాస్త ఘాటు ఘాటుగా తగలాలి కదా. వేసేసి దాంట్లో ఫ్రీజర్లో పెట్టాను చూడండి. ఆ ఫ్రీజర్లో ఎలా పెట్టాలి అంటే 200 డిగ్రీస్లో 30 నిమిషాలు పెట్టాలండి. ప్రీ హీట్ చేయాలి. ఇలా హీట్ అయ్యాక మళ్ళీ నార్మల్ సౌండ్ వస్తుంది. అప్పుడు ఓవెన్ ఓపెన్ చేసి 200 డిగ్రీల్లో 15 నిమిషాలు పిజ్జా బేక్ చేయాలి. నెక్స్ట్ పిజ్జా 20 మినిట్స్ బేక్ చేయాలి.
రెండు ఫోటోలు అన్నారు కదా.
ఎందుకంటే అది తగ్గుతుంది కదా, అది వేడి తగ్గుతుందని 20 మినిట్స్ బేక్ చేయాలి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
యాక్ యాక్.
చివరి వరకు వీడియో చూడండి. అదిగోండి పిజ్జా రెడీ అయిపోయింది. దాని మీద పిజ్జా పౌడర్ వేయాలి. పిజ్జా సీజనింగ్ వేసేసి అలా కట్ చేయాలి. అంతే. నేను అది రాసి పెట్టాను చూడండి, గమ్మున అర్థమవుతుందో లేదో అని. 200 డిగ్రీస్లో 30 నిమిషాలు ప్రీహీట్ చేయాలి ఇలాగా అని రాసి పెట్టాను. ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి, వెనక్కి వెళ్ళి చూసుకోండి, అర్థమైపోతుంది. నేను చెప్పిందే అర్థమై ఉండాలి, అయినా కూడా ఇది కూడా చూసుకోండి. అంతే, పిజ్జా రెడీ అయిపోయింది. ఎలా బేక్ చేయాలో తెలిసిపోయింది. మీరు పిజ్జా చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. కామెంట్లు ఉంటే చేయండి. రైట్.